నాయుడు మమేకం అవుతున్నంత స్థాయిలో లేదా ఇవాళ లోకేష్ మమేకం అవుతున్న స్థాయిలో లేడు కదా jagan.
అవును. హ్మ్. అవును.
అక్కడ అతను మైనస్ అయ్యాడు. అది ఫిల్ చేసుకోబోతున్నాడు ఇప్పుడు.
అవును.
మెయిన్ పాదయాత్ర సందర్భంలో కేడర్ని కలుస్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
కేడర్ని కలవడం, అన్న అంటాడు, తమ్ముడు అంటాడు, రా అన్న అంటాడు, రాబా అంటాడు.
అవును.
ఇది ఎప్పుడైతే జరుగుతుందో ఇంటరాక్ట్ అవుతారు.
హ్మ్.
ఇప్పటిదాకా jagan తిట్టాలనుకున్న వాళ్ళు ఏ అద్దం ముందో తిట్టుంటారు, లేకపోతే వేరే వాళ్ళ దగ్గర తిట్టుంటారు.
హ్మ్. హ్మ్. అది. హ్మ్. హ్మ్.
ఇప్పుడు jagan చూస్తే తిట్టి మర్చిపోతారు, కుర్రోడు కష్టపడుతున్నాడు మనోడు అనేటటువంటి ఫీలింగ్ వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఒక సింపతి క్రియేట్ చేస్తుంది.
హ్మ్.
కేడర్లు కేడర్లో ఉండే అసంతృప్తిని చల్లార్చుద్ది.
అది. అవును. అవును.
రెండవది వచ్చేటప్పటికి పబ్లిక్తో మమేకం అవుతాడు కాబట్టి కొత్త ఇష్యూస్ తెలుసుకుంటాడు.
అవును.
కిందటిసారి కొత్త ఇష్యూస్ తెలుసుకోవడం వల్లనే ఆ అమ్మ ఒడి తీసుకొచ్చాడు.
హ్మ్. అవును. కరెక్టే. హ్మ్.
ఇప్పుడు రేపు పొద్దున ఇంకేమన్నా తెలుసుకుంటాడేమో. ఇప్పుడు చంద్రబాబు నాయుడు పాదయాత్రలు చేసేదాకా పెన్షన్ గురించిన విలువ తెలియలే.
హ్మ్. హ్మ్.
రాజశేఖర రెడ్డి లేకపోతే ఆయన ఫస్ట్ ట్రిప్పే చేయొచ్చు కదా. ఎన్టీ రామారావు డెబ్బై ఐదు చేసినప్పుడు ఈ నూట యాభై చేయొచ్చు కదా, ఎందుకు చేయలేకపోయాడు?
హ్మ్. అవును. హ్మ్.
ఆ మనసు లేదు అప్పుడు.
అది. హ్మ్.
రాజశేఖర రెడ్డి ప్రజల దగ్గర బాగా క్రెడిట్ కొట్టేసి నాలుగు పెన్షన్ ఒకటి పెంచడం.
హ్మ్.